ఎమ్మిగనూరు నియోజకవర్గంలో జయనాగేశ్వరరెడ్డి గెలుపొందడంతో ఇక్కడ చూస్తున్నారు కదా, కార్యకర్తలు మాత్రం ఘన విజయం సందర్భంగా అందరూ హర్షం వ్యక్తం చేస్తున్నారు. ఆంధ్రప్రదేశ్ మొత్తం ఏకతాటిగా ఒక్కసారిగా మొత్తము చంద్రబాబు నాయుడు గెలుపొందడంతో ఇక్కడ పసుపు సంబరాలు అయితే జరగబోతున్నాయి. ఇక్కడ చూస్తే బాణాసంచా కాలుస్తున్నారు. మొత్తం కార్యకర్తల్లో హుషారు కూడా మీకు కనబడతా ఉంది. భారీ విజయం, అత్యధిక why not 175 అన్నది అది తిరుగులేని విధంగా మనకు టీడీపీకే వర్తించింది అన్నట్లు ఇక్కడ చూపిస్తుంది. పవన్ కళ్యాణ్ గారి సహకారంతో బీజేపీ నాయకత్వంలో, తర్వాత వచ్చేసి చంద్రబాబు నాయుడు నాయకత్వంలో ఈసారి భారీగా భారీ భారీ ఎత్తున ఇక్కడ మనకు కనబడతా ఉంది. ఇక్కడ చూస్తున్నారు కదా.
రాష్ట్ర ప్రజల యొక్క బాధ్యతను ఈ రాష్ట్రాన్ని అభివృద్ధి వైపు నడిపించడానికి కేవలం సంక్షేమ పథకాలే కాదు, అభివృద్ధి కూడా చాలా అవసరమనే ఒక సంకేతాన్ని ప్రజలు స్పష్టమైన సంకేతం ఇచ్చినారు. మీరు పంచేటటువంటి మీరు డబ్బులు ఇచ్చి ప్రజల పన్నులు పెంచి ఆ పన్నులతో వచ్చే డబ్బుని ప్రజలకు పంచి మేమేదో గొప్పగా చెప్పుకుంటున్నామనే ఉద్దేశంతో మీరు వెళ్ళారు. ప్రజలకి అన్ని విధాలుగా అర్థమైంది. గ్రామాల్లో నిరక్షరాస్యులు ఉన్నారు, వాళ్ళకి ఏమి తెలియదు. మనము వాళ్ళ అకౌంట్లో బటన్ నొక్కితే చాలు ఓట్లు వేస్తారనుకున్నారు. మీకు బటన్ మాత్రమే నొక్కినారు, కానీ ప్రజలు నీ పీక నొక్కినారు. మీరు వైద్యంలో అయితేమి, కరెంటు విషయంలో అయితేమి, భూ హక్కుల చట్టము మన యొక్క ఇప్పుడు అమరావతి కానీ క్యాపిటల్స్, 3 క్యాపిటల్స్ అని చెప్పి హేళనగా మాట్లాడి ఈరోజు రాష్ట్రానికి ఒక క్యాపిటల్ లేకుండా చేసిన పరిస్థితి తీసుకొచ్చినారు. ఈరోజు భూ హక్కు చట్టం అని చెప్పి మనకు ఒక పెద్ద గుదిబండగా తీసుకొచ్చినారు. దాన్ని ప్రజల యొక్క హక్కులను కాలరాసేటటువంటి ఈ భూ పరిరక్షణ చట్టం అనే దాన్ని తీసుకొచ్చి మనకు ల్యాండ్ టైటిలింగ్ యాక్ట్ అని పెట్టేసి మన యొక్క భూమి మీద సర్వ హక్కులు వాళ్ళే పొందే ఒక దుర్భరమైన చట్టాన్ని తీసుకొచ్చినారు. ఈ విషయాన్ని ప్రజలు కులంకషంగా ఆలోచించి తగిన బుద్ధి చెప్పి మీకు ఈ భూమి మీదనే లేకుండా చేసినారు. మాకు హక్కు కాదు, మీకు రాజకీయ హక్కు లేకుండా చేస్తామని చెప్పి చేసినారు. జై తెలుగుదేశం, జై తెలుగుదేశం.